సీతారాముల బంధం నుండి మనం ప్రేమ గురించి ఎన్నో నేర్చుకోవాలి. మరి మీరు రెడీనా? క్వశ్చన్ నెంబర్ 1, మీరు ఎప్పటికైనా ఒకరిని ప్రేమించాలంటే ప్రామాణికత ముఖ్యమని నమ్ముతారా? క్వశ్చన్ నెంబర్ 2, మీ బంధంలో బాధ వచ్చినా ప్రేమతో ఊరట ఇచ్చే ధైర్యం ఉందా? క్వశ్చన్ నెంబర్ 3, మీ పార్ట్నర్ కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళతో కలిసి ఉండాలనే నమ్మకం మీకుందా? క్వశ్చన్ నెంబర్ 4, ప్రేమలో నిజం చెప్పడానికి మీరు భయపడతారా లేక ధైర్యంగా మాట్లాడతారా? క్వశ్చన్ నెంబర్ 5, మీ ప్రేమలో ఎదుటివారి మనసు బాధపడకూడదనే జాగ్రత్త ఉంటుందా? ఈ ప్రశ్నల్లో మీ బంధాన్ని గుర్తించండి. సీతారాముల ప్రేమ మన బంధాలకు అద్దంగా నిలుస్తుంది. They are so inspiration to us. ఇప్పటికీ ఎప్పటికీ ఏ తరానికైనా, అవునా కదా చెప్పండి? వీటిల్లో మీకు 4-5 Yes వచ్చాయనుకోండి, మీరు స్పిరిచువల్ లెవెల్ లవ్లో అండ్ పేషెన్స్ కలిగిన వారు. 2-3 ఇయర్స్లో వచ్చాయా, మీరు ఆ మార్గంలో ఉన్నారు, ఇంకాస్త పెంచుకుంటే సరిపోతుంది. 0-1 వచ్చిందా, ప్రేమలోని ఆత్మవిశ్వాసాన్ని నేర్చుకోవాల్సిన సమయం వచ్చింది మిత్రమా. ఫాలో అయిపోతామా?